Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ప్రపంచంలో కొందరు ఎంతో ధనవంతులుగా ఉన్నారు, ఇంకొందరు బీదవారిలా ఎందుకున్నారు, ఇంకొందరు కార్లలో విమానాలలో తిరుగుతున్నారు, మరికొందరు రోడ్డు మీద అడుక్కుంటూ ఉన్నారు. ఇలా మనుషుల మధ్య ఎన్నో తేడాలు. కొందరు ఆనందంతో ఎందుకు ఉన్నారు, కొందరు అశాంతితో ఎందుకు ఉన్నారు? ఇలాంటిలా ప్రశ్నలకు సమాధానం the secret అనే పుస్తకం, తెలుగులో రహస్యం అనే ఈ పుస్తకం మనకు ఏమి కావాలన్నా అందిస్తుంది. ఆనందం, ఆరోగ్యం, సంపద, ఇలా ఈ పుస్తకం ఎంతోమంది జీవితాలను మార్చింది. అందులో నేను ఒకదాన్ని. ఈ పుస్తకంలో ఉన్న సారాంశాన్ని అందరికీ సింపుల్గా అర్థమయ్యే రీతిలో చెప్పాలనుకుంటున్నాను. మీ అందరి జీవితాలు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ పుస్తక రచయిత రాండా బర్న్ సామాన్యురాలుగా ఉన్న ఆమె జీవిత రహస్యాన్ని కనుక్కోవాలని ఎందరో రచయితలను, మేధావులను కలిసి వీళ్ళందరి సహాయంతో ఈ రహస్యాన్ని ప్రపంచం ముందుకు తెచ్చింది. కొన్ని కోట్ల మందికి ఆనందాన్ని పంచింది. ఇంతకీ ఈ రహస్యం ఏమిటి? ఎలా పనిచేస్తుంది? ఇది తెలుసుకోవటం వలన ఏమవుతుంది? మీరు ఏది కావాలి అనుకుంటే దానిని పొందవచ్చు, అది ఎంత పెద్దది అయినా సరే. మీరు లక్షాధికారి కావాలనుకుంటున్నారా? ఎటువంటి వ్యాపారం చేయాలనుకుంటున్నారు? ఎలాంటి విజయం పొందాలి అనుకుంటున్నారు? ఇది ఒక గొప్ప జీవిత రహస్యం. ఇంతకీ ఏమిటి ఆ రహస్యం అని ఆలోచిస్తున్నారు కదూ. మనమందరం అనంతమైన శక్తితో పనిచేస్తాం. అదే ఆకర్షణ. ఆకర్షణ సిద్ధాంతం అనేది ఒక పదం మీరు విని ఉంటారు. మీ జీవితంలో వచ్చేదంతా మీరు ఆకర్షించేదే. మీ జీవితంలోని వస్తుంది ఎలా? మీ ఆలోచనల ద్వారా, మీ మనసులో ఏర్పరచుకున్న రూపాల ద్వారా.
వచ్చే ఆలోచనల ద్వారానే మనం అన్ని జీవితంలోకి ఆకర్షిస్తూ ఉంటాం. ఆలోచనలు అన్నీ నిజమైనవి. అన్నీ ఒక శక్తిలా పనిచేస్తాయి. మీ ఆలోచనల ద్వారానే అన్నీ చేస్తున్నారు. తెలివైన వారు ఎప్పుడో దీన్ని గ్రహించారు. ఈ లోకంలో ఉండే మొత్తం ధనంలో 96% డబ్బుని 1% మంది మాత్రమే ఎందుకు సంపాదిస్తున్నారు? వాళ్ళు ఆ రహస్యాన్ని తెలుసుకున్నారు కనుక. ఇప్పుడు మీకు ఆ రహస్యం తెలియబోతుంది. మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ధనవంతులు కేవలం ధనం కోసం మాత్రమే ఆలోచిస్తారు. ఇంకా వేరే ఆలోచనలు చేయరు. వాళ్ళ ఆలోచనలు సంపద చుట్టూ తిరుగుతాయి. ఆ ఆలోచనలే వారికి సంపదను తెచ్చిపెడతాయి. మనిషి విశ్వంలోకెల్లా అతి శక్తివంతమైన అయస్కాంతం. ప్రపంచంలో దేనికి లేని ఆకర్షణ శక్తి మనిషిలో ఉంది. అది ఆలోచన నుండి మాత్రమే బయటపడుతుంది. ఆకర్షణ సిద్ధాంతం అంటే ఒకే రకమైనది పరస్పరం ఆలోచించుకుంటారు. అంటే మీరు ఒక ఆలోచన చేస్తే అటువంటి ఆలోచనలే మీరు ఆకర్షిస్తున్నారు. ఉదాహరణకు మీరు ఎప్పుడైనా మీకు బాధ కలిగించే వాటిని గురించి ఆలోచించారా? ఆలోచించే కొద్దీ బాధ ఎక్కువైందా? ఎందుకు? మీరు ఒకే విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే ఆకర్షణ సిద్ధాంతం వెంటనే మరికొన్ని ఆలోచనలను మీ వైపుకు ఆకర్షిస్తుంది. ఉదాహరణగా ఏదైనా పాట విన్నప్పుడు ఆ పాట మిమ్మల్ని వదలడం లేదు అని మీరు ఎప్పుడైనా గమనించారా? మీ మనసులో ఆ పాట మళ్ళీ మళ్ళీ వినపడుతూ ఉంటుంది. మీరు పాట వింటున్నప్పుడు మీకు తెలియకుండా మీ ధ్యాస మీ పాట మీదనే పెట్టారు. ఇప్పుడు ఈ పాట గురించిన ఆలోచనలే మీ వైపు ఆకర్షిస్తాయి. మానవులుగా మనం చేసే పని ఏమిటంటే మనకు కావాలి అనే దాని గురించి ఆలోచించడం. మీరు ఏమి ఆలోచిస్తారో అలానే తయారవుతారు. ఎక్కువగా ఆలోచించే విషయాలను మీ దగ్గరకు ఆకర్షించుకుంటారు. ప్రస్తుతం మీ జీవితం మీరు గతంలో ఆలోచించిన దాని ఫలితం. అందులో మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు. దాన్ని బట్టి మీ ఆలోచనలు ఏమిటో సులభంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మీ అనుభవాలు అనేవి అవే కనుక. ఇప్పుడు మీరు ఎలా ఆలోచించాలి అనే రహస్యాన్ని తెలుసుకోబోతున్నారు. ఇక ఈ జ్ఞానంతో మీరు అన్నిటినీ మార్చేయవచ్చు. మీరు మీ మనసులో దేనినైనా చూడగలిగితే అది మీ చేతిలోకి వస్తుంది. మీకు ఏం కావాలి అనే దాన్ని మీ మనసు ఆలోచిస్తే ఆలోచనలే వస్తువులుగా మారతాయి.
ఆలోచనలే విషయాలుగా మారుతాయి. దీన్ని మళ్ళీ మళ్ళీ మీ మనసులో అనుకోండి, మీ ఆలోచనలే వస్తువులుగా మారతాయి అని. ఒకే ఆలోచనని వదలకుండా మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తే అది మీ సొంతమవుతుంది. ఉదాహరణకు ఒక కొత్త కారు మీ సొంతం కావాలి అని మీరు కలలు కంటూ పదే పదే ఆలోచిస్తే అది మీ సొంతమవుతుంది. మనం ఏదైనా ఊహిస్తూ ఆలోచిస్తూ ఉంటే ఆ ప్రకంపనలు బయటకు వెళ్తూ ఉంటాయి. అవి అయస్కాంత సంకేతాలు. ఆకర్షణ సిద్ధాంతంలో పరస్పరం ఆకర్షించుకుంటాయి కనుక మీరు ఆలోచిస్తున్న కొత్త కారు వరకు ఆ సంకేతాలు వెళ్ళి మీ వైపుకు ఆకర్షింపబడుతుంది. ఇది ఎంత సింపుల్ అంటే, మీరు 10వ నెంబర్ బస్ స్టాప్ ముందు నుంచొని ఆ బస్ గురించి ఆలోచిస్తూ ఉంటే అదే వస్తుంది కదా. అలా ఆలోచనలు అయస్కాంతం లాంటివి. ఆలోచనలకు ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీరు ఆలోచిస్తూ ఉన్నప్పుడు అవి విశ్వం అంతా వ్యాపిస్తాయి. అదే ఫ్రీక్వెన్సీ ఉన్న విషయాలను అయస్కాంతంలా ఆకర్షిస్తాయి. బయటకు వెళ్ళిన ఆలోచనలన్నీ సేమ్ ఫ్రీక్వెన్సీ ఉన్న వాటిని తీసుకుని మళ్ళీ మొదటికి తిరిగి వస్తాయి. ఆ మొదలు మీరే. మీకు ఈ విషయాలు అన్నీ కొత్తగా ఉన్నా ఒక్కసారి ఈ రహస్యంలో ఏముందో మీకు అర్థమవుతే మీ జీవితం మీరు కోరుకున్న విధంగా మారుతుంది. మనం ఏం చేసినా మన కోరికలు నెరవేరాలి అనే కదా. మీకు సులభంగా అర్థం కావాలి అంటే ఒక చిన్న ఉదాహరణ ద్వారా చెప్తాను. మనం రోజు టీవీ చూస్తాం. టీవీ టవర్ నుండి ఎన్నో ఛానల్స్ వస్తాయి. ఒక ఛానల్ నచ్చకపోతే వేరొక ఛానల్కి మార్చి చూస్తాం. మీరు కూడా ఒక ట్రాన్స్మిషన్ టవర్ లాంటి వారు. మీ ఆలోచనలతో ఒక ఫ్రీక్వెన్సీ ప్రచారం చేస్తూ ఉంటారు. మీ జీవితంలో మీకు ఏదైనా నచ్చకపోతే మీ ఆలోచనలను మార్చుకోవటం ద్వారా మీ ఫ్రీక్వెన్సీ మారుతుంది. మీకు ఏది కావాలి అంటే అది చూడటానికి టీవీ ఛానల్స్ని మార్చినట్టు మీరు కోరుకున్నది జరగాలి అంటే మీ ఆలోచనలను మార్చాలి. అయితే అందరూ తాము కోరుకున్న జీవితాన్ని ఎందుకు జీవించలేకపోతున్నారు అనేది పెద్ద ప్రశ్న. సమస్య సమాధానం ఇక్కడే ఉంది. బాగా వినండి. అందరూ తమకు అక్కర్లేదు అనే దాని గురించి ఆలోచిస్తాం. మళ్ళీ అదే మన దగ్గరకు ఎందుకు వస్తుంది అని ఆశ్చర్యపోతారు. మనుషులు ఎప్పుడూ చూడని భయంకరమైన మహమ్మారి పేరు ఏమిటో తెలుసా? అక్కర్లేదు అనే మహమ్మారి. తమకు అక్కర్లేదు అనే వాటి గురించి ఆలోచించడం, మాట్లాడటం, దృష్టి పెట్టడం వలనే మనుషులు ఇన్ని సమస్యల పాలవుతున్నారు. కావలసిన దానికన్నా అక్కర్లేదు అనే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీ ఆలోచనలను వినండి, అంటున్న మాటలను వినండి. ఉదాహరణకు, నాకు ఆలస్యం చేయాలని లేదు, లేటుగా వెళ్ళాలని లేదు, నాకు జ్వరం రాకూడదు, నా బట్టల మీద ఏమీ పడకూడదు, నేను ఫెయిల్ కాకూడదు. ఇక్కడ ఆలస్యం, లేట్, జ్వరం ఏమీ పడకూడదు, వీటి గురించే మీరు ఆలోచిస్తున్నారు. అందుకే మీకు ఆలస్యం కావటం, జ్వరం రావటం, బట్టల మీద ఏదైనా పడటం, ఫెయిల్ అవ్వడం జరుగుతుంది. మీరు ఎలా ఆలోచించాలి అంటే, త్వరగా వెళ్ళాలి, నా బట్టలు అందంగా ఉండాలి, నేను పాస్ అవ్వాలి, ఇలా వ్యతిరేకంగా ఆలోచించాలి. మీకు అర్థమైనా అర్థమవ్వకపోయినా, నమ్మినా నమ్మకపోయినా ఆకర్షణ సిద్ధాంతం ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుంది. ఇది ఒక సృష్టి నియమం. ఇప్పుడు చరిత్ర మారబోతుంది. ఎందుకంటే ఈ మహమ్మారి నుండి విముక్తి పొందే ధ్యానాన్ని అందుకుంటున్నాము. కొత్త ఆలోచన ఉద్యమాలకి కావలసిన దాని గురించి ఆలోచించి మాట్లాడి జీవితాన్ని మనం మార్చుకుందాం. ఇప్పుడు మీకు బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. మనకు కావలసిన దాని గురించే ఆలోచించాలి అని. ప్రతి ఒక్కరూ వారి వారి ఆలోచనల ద్వారానే వారి జీవితాన్ని సృష్టించుకుంటున్నారు. ఈ గొప్ప సిద్ధాంతం గురించి మీకు అర్థమైతే మీరు ఎంత శక్తివంతులో మీకు తెలుస్తుంది. ఇది నమ్మశక్యం కాని నిజం. మీ ఆలోచన ప్రవాహం కొనసాగినప్పుడల్లా ఈ సిద్ధాంతం పనిచేస్తుంది. మీరు గతం గురించి ఆలోచించిన, వర్తమానం మరియు భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నా ఇది పనిచేస్తుంది. ఇది నిరంతర ప్రక్రియ. మనం గమనించినా గమనించకపోయినా ఎప్పుడూ మనం ఆలోచిస్తూనే ఉంటాం. ఒకరితో మాట్లాడుతున్నా, వింటున్నా, లెటర్ చదువుతున్నా, టీవీ చూస్తున్నా ఆలోచిస్తూనే ఉంటాం. తయారవుతున్నా, ప్రయాణిస్తున్నా, టీవీ చూస్తున్నా, బండి నడుపుతున్నా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం. కేవలం మనం నిద్రపోయినప్పుడు మాత్రమే ఏ ఆలోచన లేకుండా ఉంటాము. అయితే మనం నిద్రలోకి జారిపోయే ముందు ఏమి ఆలోచిస్తామో ఆకర్షణ సిద్ధాంతం దాని మీదనే పనిచేస్తుంది. అందుకే నిద్రపోయే ముందు మంచి పాజిటివ్ ఆలోచనలు మాత్రమే చేయాలి. సృష్టి ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఒక వ్యక్తికి ఒక ఆలోచన కొనసాగుతుంది అంటే వాళ్ళు ఏదో ఒకటి సృష్టిస్తున్నారు అని అర్థం. మీరు ఇప్పుడు ఆలోచించేది మీ భావి జీవితాన్ని సృష్టిస్తుంది. మీరు మీ జీవితాన్ని ఆలోచనలతో సృష్టించుకుంటున్నారు. మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తారో అదే మీ జీవితంగా మారబోతుంది. మీరు మంచిదా, చెడ్డదా, కావాలా అక్కర్లేదా అనే విషయాన్ని ఆకర్షణ సిద్ధాంతం పట్టించుకోదు. మీ ఆలోచనలు మాత్రమే అది పట్టించుకుంటుంది. మీరు ఒక కొండంత అప్పు గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు అంటే ఆ సంకేతాలను మీరు విశ్వంలోకి ప్రసారం చేస్తున్నారు. నాకెంతో అప్పు ఉంది అని మీరు అంటుంటే ఇంకా ఇంకా అప్పు పెరుగుతుంది. అంటే అది కేవలం మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనే దాన్నే మీరు మీ దగ్గరకు ఆకర్షిస్తుంది. అది మీకు బాధనా సంతోషమా అనేది దానికి తెలీదు.
ఉదాహరణకు మీరు పనివారికి ఏదైనా చీటీ రాసి మీరు దాన్ని తెమ్మంటే అది తెస్తారు. వాళ్లకు అది ఏంటి అనేది సంబంధం లేదు. ఈ సిద్ధాంతం కూడా అంతే. ఆకర్షణ సిద్ధాంతం ఒక నిజాయితీ గల పనివాడు లాంటిది. మీరు మీకు కావలసిన దాన్ని గురించి ఆలోచించి దాని గురించే మాట్లాడి దాని మీదనే దృష్టి పెడితే అదే మీకు అందిస్తుంది. అదే మీరు అక్కర్లేని దాని గురించి ఆలోచిస్తే అదే మీకు అందిస్తుంది. దానికి తేడా తెలీదు. దానిని వాడుకునే మీరే తెలివిగా ఆలోచించాలి. ఆకర్షణ సిద్ధాంతం వద్దు, కాదు, లేదు ఇలాంటి పదాలను లెక్కలోకి తీసుకోదు. కేవలం అర్థవంతమైన పదాలు మీ ఆలోచన దేని మీద ఉంది అనేదే లెక్కలోకి తీసుకుంటుంది. ఉదాహరణకు ఫెయిల్ అవ్వద్దు, లేట్ అవ్వద్దు, యాక్సిడెంట్ కావద్దు అంటాము. ఇప్పుడు చెప్పండి, మీకు ఏమి అర్థమైందో? ఫెయిల్, లేట్, యాక్సిడెంట్ ఈ పదాలే మీకు జరిగేలా చేస్తుంది. మన ఆలోచనలు విత్తనాలు వంటివి. మనం నాటిన పంటనే మనకు ఇస్తుంది. మీరు ఎవరి మీదే అయినా ఫిర్యాదు చేస్తూ ఉంటే ఇంకా ఇంకా అవే పెరుగుతాయి. ఈ సిద్ధాంతం మీ ఆలోచన దేని మీద ఉంటే దానినే మీ దగ్గరకు చేరుస్తుంది. కాబట్టి ఈ బలమైన జ్ఞానంతో మీరు పరిస్థితులను, సంఘటనలను మీ ఆలోచన ద్వారా పూర్తిగా మార్చేయవచ్చు. మన ఆలోచనలు మార్చుకొని మనకు కావాల్సిన దాని గురించి మాత్రమే దృష్టి పెట్టి విశ్వంలోనికి పంపిస్తే మన జీవితం మారిపోతుంది.